Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. So ఇవాళ మన వ్లాగ్ ఏంటంటే, నేను ఒక బ్యూటిఫుల్ ప్లేస్ అయితే నేను మీకు చూపించబోతున్నాను. లైక్ పార్క్ లాగా ఉంటుంది, కానీ దీని పేరు ఏంటంటే rajaseat అనమాట. సో లైక్ రాజులు ఉండేటువంటి మెయిన్ rajaseat అంటే ఇప్పుడు మనకి కింగ్ సైజ్ లైఫ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. పార్క్స్లో కొంచెం అప్డేటెడ్ పార్క్ లాగా అనిపిస్తుంది అనమాట. ఇది చాలా బాగుంది. సో మీకు కూడా చూపిస్తాను. సో నేను చూసిన ప్లేసెస్ మీకు కూడా చూపించాలి, అట్లీస్ట్ ఒక కొంచెం అన్నా చూపించాలి అనే ఉద్దేశంతో నేను వీడియోస్ అనేది షూట్ చేయడం జరుగుతుంది అనమాట. సో చాలా చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ఆల్మోస్ట్ చాలా వరకు చూసుండొచ్చు, బట్ నాకైతే నేను చూడడం ఫస్ట్ అండ్ నాతో పాటు కొంతమంది చూస్తారు కదా అనే ఉద్దేశంతో నేను వీడియోస్ అయితే షూట్ చేస్తున్నాను. సో ఆల్రెడీ చూసిన వాళ్ళైతే పర్లేదు, నా వీడియోస్ కదా, కొంచెం చూసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. సో ఇది వచ్చేసిన హౌజెస్ చూస్తుంటే కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట. లైక్ మన మన సైడ్ ఉన్నటువంటి హౌజెస్ లాగా కాదు, కొంచెం డిఫరెంట్గా, కొంచెం మోడర్న్గా, అన్నీ అప్డేటెడ్గా చాలా బాగున్నాయి అన్నమాట. సో కొన్ని కొన్ని ప్లేసెస్లో రూరల్ ప్లేసెస్ లాగా ఉన్నాయి, కొన్ని కొన్ని ప్లేసెస్లో కొంచెం డెవలప్డ్గా అనిపిస్తుంది అనమాట. నాకైతే ఓవరాల్గా బాగా నచ్చింది. సో ఇది mediceri అనమాట మేము వచ్చింది. అండ్ ఇక్కడ మా బ్యాంక్ కూడా ఉంది. సో ఇప్పుడు వచ్చేసి మేము rajaseat అని ఒక ప్లేస్ అనమాట. ఇది లైక్ పార్క్లా ఉంటుంది. ఇందులో అన్ని అమ్యూజ్మెంట్స్ ఉంటాయి అన్నమాట. బంగీ జంప్ అని, జిప్ లైన్ ఉంటుందన్నమాట. సో అవి ఏంటో ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. అండ్ లోటస్ ఫ్లవర్స్లో మనం ఎన్ని కలర్స్ చూసుంటాం? ఓ మార్క్స్ అంటే ఒక త్రీ ఫోర్ కలర్స్ చూసుంటామా? నేను ట్వెల్వ్ కలర్స్ ఆఫ్ లోటస్ చూసాను. సో అది మీకు కూడా చూపించేస్తాను. సో ఆల్మోస్ట్ మేమైతే రాజా సీట్కి వచ్చేసామన్నమాట. సో ఇదే rajaseat. So ఇంకా వెహికల్ దిగి మేము లోపలికి అయితే వెళ్ళాలి. సో సేమ్ టూరిస్టులు అంతా బస్సెస్లో వచ్చి అక్కడ దిగుతున్నారనమాట. మేమైతే లైక్ ఒక ఫోర్టీన్ మెంబర్సే కాబట్టి టెంపోలో వచ్చేసామన్నమాట. సో ఇంకా ఇక్కడ స్టాప్ చేశారు. అండ్ ఇటు సైడ్ వచ్చేసి లైక్ ఊటీ కొడైకెనాల్లో ఎలా అయితే హౌసెస్ ఉంటాయో అలా ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ ఎంటర్ అవ్వంగానే అంబియన్స్ అయితే కొంచెం చూడడానికి బాగా అనిపించింది అనమాట. సో ఇంకా ఇక్కడ టికెట్ తీసుకొని ఎంటర్ అవ్వాలన్నమాట లోపలికి. ఎన్ని రకాల వెరైటీస్ ఆఫ్ ఫ్లవర్స్ ఉన్నాయో అన్ని రకాలు ఉన్నాయన్నమాట. ఒక్క టైప్ ఆఫ్ ఫ్లవర్స్లో ఎన్ని కలర్స్ అయితే మనకు అవైలబుల్లో ఉంటాయో అన్ని కలర్స్ మనం ఇక్కడ చూడొచ్చు అనమాట. డైరీ పూలని, జెనైన్ పూలని, ఇంకా లోటస్లు అంట, ఇంకా ఈ కాగితాల పూలల్లో కూడా ఎన్ని కలర్స్ ఉన్నాయో ఆల్మోస్ట్ సెవెన్ ఎయిట్ కలర్స్ ఉన్నాయి. సో ఎల్లో కలర్ ఎప్పుడైనా చూసారా మీరు? సో నేనైతే చూసాను అనమాట. ఇది పర్పుల్ కలర్ అయితే చాలా బాగా నచ్చింది నాకు.
అండ్ ఇది వచ్చేసి మనం జనరల్గా వైట్ కలర్ చూస్తాం కదా, వైట్ అండ్ ఎల్లో. సో ఆ కలరు దీనికి మించిన కలర్స్ ఎన్ని ఉన్నాయి తెలుసా. ఇది లైట్ పింకిష్ పింక్ చూసింటాం మనము, లైట్ ఆరెంజ్ మిక్స్డ్ పింక్ అనమాట. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయి. ఇది లైక్ మనం చూసే పింక్ లాంటిది, కానీ half white half pink, some different డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. చాలా బాగా అనిపించింది. అసలు ఇవన్నీ చూడడానికి నేచర్లో ఇంత ఉందా, మనం చూస్తున్న కొద్దీ తనివి తీరనంత నేచర్ ఉందంటే ఇంకా లైక్ మనం చూసిన ఈ చిన్న వరల్డ్లోనే ఇంత ఉంటే ఇంకా మనం చూడని వరల్డ్ ఎంత ఉంది అనేది నాకు చాలా షాకింగ్ విషయం అన్నమాట. లోటస్లు అయితే చాలా చాలా రకాలు ఉన్నాయి. సో వీడియో షూట్ చేశాను కానీ బట్ అప్లోడ్ చేయలేకపోతున్నాను. బట్ మెయిన్ మెయిన్ థింగ్స్ అయితే ఇక్కడ ఏమేమి ఉన్నాయనేది నేను మీకు చూపిస్తాను అనమాట. సో ఇది రాజా స్పీక్ అనమాట. సో ఇక్కడ I love you Coorg అనేది ఉంటుంది. ఇక్కడ ఫోటో సెషన్ తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ నుంచి చూస్తే మనకు ఒక లోయ లాంటిది కనిపిస్తుంది, కానీ మనం ఇక్కడ కాదు, ఇంకా పైకి వెళ్దాము. సో rajaseat, రాజా గారు ఎక్కడైతే కూర్చొని ఈ వ్యూని ఎంజాయ్ చేస్తున్నారో సో ఆ ప్లేస్కి అయితే వెళ్దాము. ఇక్కడ జనరల్గా రాజాస్ అయితే ఎవరు లేరనమాట. బట్ ఆ సీట్కి ఆ నేమ్ వచ్చింది, లైక్ కింగ్ సైజ్ అని ఉంటుందని. ఇక్కడ నుంచి కూడా వ్యూ బాగానే ఉంది, కానీ మనం మన ఎయిమ్ ఏంటి, మెయిన్ పాయింట్ ఏదైతే ఉందో అది రీచ్ అవ్వాలి. సో అస్సలు ఓపిక లేదు, అయినా కూడా ఓపిక తెచ్చుకొని వెళ్ళామన్నమాట. జిప్ లైన్ వెళ్తూ ఉన్నారు జిప్ లైన్లో. అండ్ ఇక్కడ ఒక viewpoint ఉంది, మనకి కావాల్సింది మెయిన్ viewpoint. So అక్కడికి వెళ్తున్నాం. సో చూస్తున్నారు కదా, ఇక్కడ జిప్ లైన్లో అందరూ వెళ్తున్నారనమాట. ఇంకా మా ఫ్రెండ్స్ అంతా కూడా హాఫ్ ఆఫ్ the members వెళ్ళారు, హాఫ్ ఆఫ్ the members వారికి ఎక్కడెక్కడ కంఫర్టబుల్లో అక్కడ అక్కడి నుంచి వ్యూ పాయింట్స్ చూస్తున్నారనమాట. సో ఇక్కడ వచ్చి దిగాలి ఎక్కాలి దిగాలి ఎక్కాలి, బట్ వ్యూ అయితే మాత్రం వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. సో వన్స్ ఈ నేచర్ని నేను చూడంగానే ఎందుకో మెస్మరైజింగ్గా అనిపిస్తుంది నాకు. మీకు కూడా అలాగే అనిపిస్తుందా, నాకు మాత్రమే అలా అనిపిస్తుందా నాకు అర్థం కావట్లేదు. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చుతుంది అనమాట వ్యూ. చూస్తున్నారు కదా, మిడిల్లో స్మాల్ స్మాల్ హౌసెస్, ఈ చెట్ల మిడిల్లోంచి చూస్తే స్మాల్ స్మాల్ హౌసెస్ అన్నీ కనిపిస్తాయి అన్నమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఇవాళ వీడియో అయితే ఏం ఇదే అనమాట. యాక్చువల్లీ పార్క్ మొత్తం ఎనిమల్స్ బొమ్మలు ఉన్నాయి, థీముడు బొమ్మలు, కానీ అవన్నీ నార్మలే కదా అని చెప్పి నేను పెద్దగా తీయలేదనమాట. ఆల్మోస్ట్ తీసాను, కాకపోతే ఓవరాల్గా అంటే స్లో మోషన్లో తీయలేదనమాట. అంటే లైక్ చూడ్డానికి అంత స్లో మోలో చూడ్డానికి చాలామంది ఇష్టపడరు, బ్రీఫ్గా కాకుండా అలా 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 టచ్ చేశాను అనమాట. సో ఇవాల్టి వీడియో అయితే ఇదే. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీట్ అవుదాం. నెక్స్ట్ వీడియోలో ఇంకా చాలా చాలా మంచి బ్యూటిఫుల్ బర్డ్ సెంచురీ వీడియో అయితే నేను మీకు చూపిస్తాను. బర్డ్స్ వచ్చి నా షోల్డర్ పైన, తల పైన అండ్ హ్యాండ్స్లో వాలి నేను పెట్టిన నట్స్ తిని చాలా ఎంజాయ్ చేశాను అనమాట. అవి ఎంజాయ్ చేసే నేను ఎంజాయ్ చేశాను. అసలు యానిమల్స్ అని ఇంకా ఆస్ట్రిచెస్ అసలు చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. నెక్స్ట్ వీడియో మిస్ చేయొద్దు. అండ్ ఇవాళ వీడియో అయితే ఇదే అనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీట్ అవుదాం. And till then keep watching, keep supporting RajuGariAmmai Madhaviraju vlogs. See you soon. Tata, bye bye.